ജയ് ശ്രീറാം മാത്ര ചില ഞാൻ സൗഖ്യ ഇനി ശുക്രവാരത്തെ അനുസ നമ്മൾ അല്പ ബസ്തീട് ഒന്നിച്ചൂർ ബേല ഇപ്പൊണ്ടു ശുക്വാര ശുക്വാര പവർ ഇപ്പണ്ടു ഡി ഇരട്ട അതെ ഹസ്ബൻഡ് പോപ്പിരു ഇനി ആരോഗ്യ പാർ ആയിച്ചു അനസയം ഇല്ല മൂർക്കുറ ബേല ബേരെ മനത്തത് നെക്സ്റ്റ് നമ്മൾ ബേ മക്കള ബ്രാഞ്ച് ഓപ്പനിങ് ഉണ്ട് മൂട്ബ്രേഡ് ಒಂದು ಸೊಸೈಟಿದ ಒಂದು ಸ್ವಲ್ಪ ಬ್ಯಾಂಕ್ಸ್ ಓಪನ್ ಹಿಂಗೆ ಏಟ್ ತರ್ಟಿಗೆ ನಮ್ಮ ಅಲ್ಪಕ್ಕೆ ಕೋಳು ಕಾಣಿಸ್ತೀರ ಮ್ಯಾನೇಜರ್ ಕಾಲ್ ಮೂಲ್ ಪೂರ ಬೇಗ ಬೇಲೆ ಮಾಡ್ತದ್ದು ನೆಕ್ಸ್ಟ್ ಅಡೇಪ್ಪು ಓಪಿನಿ ಗ್ಯಾಸ್ ಎಂದು ನಮ್ಮ ಅಲ್ಪದ ಬಸತಿ ಪುಷ್ಪದಂಥ ಬಸತಿ ಪಂಡದು ನಮ್ಮ ಎಡೆ ಶುಕ್ರವಾರ ಶುಕ್ರವಾರ ಬರೋಂದಿಪ್ಪ ಏನಂತ ಕಮ್ಮಿ ಹೆಂಗೆ ಬೇರೆ ಹೆಂಗೆ ಕಮ್ಮಿ ಹಸ್ಬೆಂಡ್ ಬರೋಂದಿಪ್ಪ Ya yani, ne apgarabata partita praete Sikrara morning bega partita Porgachila pehile manto tu Unnenk ila Bhasto పూర బేల అది పిద్ద కొరి ఊరుదా అండ్ సవెన్ పాత్ర పితాడని ఇలాడిపోయింది లాంబు ఉండు ఆ లాంబునూ కూడా తినిపించం పండదు నమ్మ తినా అండ్ జన్ మస్ తినిప ఫస్ట్ ప్రతీ జండ్ అది మైబొక్క మావి పిన్పల్ అంబు అందు అంత పొయ్యి మాస్ దికుండా మంతితే ఎలా కజకు పొయ్యి టక్ అంబు టెక్కరే కనక్తి ఇంకా కట్ మంది అందు సమాధాన ఇచ్చు అని చెప్పి తినిపించి ఫైనల్ అది ఎన్ల పడి బ్రాంచు నన్న బ్రాంచె ప్రాన్చి బుయ తల ముందు పాత్ర అసలు వీడియో మంతా ముప్పా పూజకు అడి మంత్రి ముప్పా నమకున్న డిస్కస్ ఆవు తూలి అంజన్ ఎడీలో తిరిచాన్ని ఇయర్యరు జాబ్ సేవకి ఐడి తిరిచాండి ఐడి తిక్తులే ఎం పసత్ ఐడింగ్ పండ బట్ పేరు కెండ్రైక్ మేర అర్ధ లీటర్ పేరు పాత బ్ర లాస్ట్ ఓరి నేను కైట్ పుంది హోంది ఇంచీ బర్నక పొన్నూరు పురా సేర ఫోటో ఎత్తు ఇతరు అంచ ఫోటో పుర తె పక్క నెక్స్ట్ పూజకి పోయా పూజకి రెడీ ఆగితే

అండ్ చాక్లి రజనల్ మోకి డెద్దుకొంది అల్ పడుతు నెక్స్ట్ ఉద్ఘాట కార్యక్రమ ఇతండు స మిత్ అందు చాక్లు ఇంకెలా మిత్పోస్ట్ ఫస్ట్ ఫ్లొర్ బ్రాంచు వసినే అండే పోండి అంకెల్ అల్ప పురాత నెక్స్ట్ ఎంసీసీ సిల్ప వృక్ష ఉంది స్వీచ్ ఇతరు ఇంక ఆడే పోయితే నెక్స్ట్ నెక్స్ట్ రెడీ సీనియర్స్ రెడీ ఒక బిజెక్ నెక్స్ట్ ఇంకే కూడా బ్రాంచ్కి పోరాండి మూడు బితు బ్రాంచం ఆత్నా రెడ్డి బోన్ గిడే బర్ర ఆగితే అంతే

நான் ப்ரோகிராம் முக்கிய கிளாடி போக ஜோர் பர்சர ஸ்டார்ட் ஆண்டுவத்தை நெக்ஸ்ட் டே ஆன்ல இல்ல போய் ஓகே ரம் ராம் நெக்ஸ்ட் வீடியோ நம்ம திக்கா